మాజీ ఎమ్మెల్సీ, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, పార్టీని భుజాన వేసుకుని మూడు దశాబ్దాల పాటు ప్రయాణించిన అప్పారావు గారు మనతో ఉన్నారు. ఫైనల్గా మరికొద్ది గంటల్లో పోలింగ్ జరగబోతుంది. ప్రజలకు మీరు చెప్పే అప్పీల్ ఏంటి?
ప్రజలకి, రాజమండ్రి ప్రజలు చాలా సంస్కారవంతులు. ఈ రాజమండ్రి ఒక చరిత్రాత్మకమైనటువంటి రాజమండ్రి. ఇప్పుడు ప్రస్తుతం రాజమండ్రి ఎలా ఉందంటే బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ తోటి విచ్చలవిడిగా రౌడీ షీటర్లు తిరుగుతున్నారు. ఇవాళ తెల్ల రాత్రులు అయితే ఇంట్లోంచి లేడీస్ బయటకు వెళ్ళాలంటే భయపడతారు. అటువంటి భయానక వాతావరణం ప్రస్తుతం ఈ సిటీలో నడుస్తుంది. అందుగురించనే మేమేమంటున్నామంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వస్తుంది. ఇక్కడ మా అబ్బాయి ఆదిరెడ్డి శ్రీనివాస్ గెలుస్తారు. దీని చారిత్రాత్మకమైనటువంటి రాజమండ్రికి పూర్వ వైభవం కలిగించడానికి ఈ బ్లేడ్ బ్యాచ్ గారిని, ఈ రౌడీ షీటర్లు అరికడతాం. అలాగే ఇక్కడ మంచినీటి వసతి సరిగ్గా లేదు. మంచినీటి వసతిని కల్పించి, అలాగే ఈ శానిటేషన్ కూడా నాకు అంతగా కనిపించట్లేదు. ఇది కూడా డెవలప్ చేసి రాజమండ్రిలో కొత్త ఒరవడి తీసుకొచ్చి ఏదైతే మేము మధ్యలో విడిచిపెట్టామో అప్పటి నుంచి ఈ ఇక్కడ ఉన్నటువంటి భరత్రామ్ ఏమీ చేయలేదు. అక్కడ గోపాల్ నగర్ పొంత రోడ్లో కొన్ని బూత్, కొన్ని అపార్ట్మెంట్లు ఉన్నటువంటి ఫ్లాట్లు రెగ్యులైజ్ అవ్వలేదు. ఆ రోజు నేను రెగ్యులైజేషన్ కూర్చొని చేస్తుండగా కోడ్ వచ్చింది. ఆ కోడ్తో వదిలేస్తే ఈ ఐదేళ్ళలో ఈ గోపాల్ నగర్ పొంత రోడ్లో ఉన్నటువంటి పేద వ్యక్తులు వెళ్ళిన చచా యాతలా బాగుండని గసిరేడండి అంటున్నారు. అది ఎంతవరకు నిజం తెలియదు కానీ గసిరేసి పొమ్మన్నాడండి అని చెప్తున్నారు. కానీ మళ్ళీ ఇప్పుడు నేనేమంటున్నానంటే మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ ఏదైతే పట్టాలు అన్రిజిస్టర్డ్గా ఉన్నాయో ట్వంటీ టూ ఏలోంచి తీసేసి వాటిని రిజిస్టర్ చేసి వాటి మీద సర్వ హక్కులు కలిగించేలా చేస్తాం. అందులో ఎటువంటి అనుమానం లేదు. అలాగే ఏదైతే ఇంటర్నేషనల్ మల్టీపర్పస్ ఇండోర్ స్టేడియం ఇరవై తొమ్మిది కోట్లు శాంక్షన్ చేసి టెండర్లు పిలిచి ఆ కోడ్ రావడం వలన ఆగిపోయిందో దాన్ని ఖచ్చితంగా తెగే చెప్తున్నాం. ఆ ఇంటర్నేషనల్ మల్టీపర్పస్ ఇండోర్ స్టేడియం రాజమండ్రికి తీసుకొస్తే రాజమండ్రి చరిత్రే ఇంకోలా ఉండేది. వీళ్ళు ఏదో ఎక్కడో స్టేడియం డెవలప్ చేస్తానన్నారు, ఇంతవరకు అతిగతి లేదు. అలాగే ఇంటర్నేషనల్ స్విమ్మింగ్ పూల్కి ఏడు కోట్లు శాంక్షన్ చేయించాను, అది కూడా టెండర్లు పిలిచాం. ఆ తర్వాత వీళ్ళు వచ్చి ఏమీ పట్టించుకోలేదు. అలాగే రివర్ ఫ్రంట్ అది గుజరాత్లో ఉన్నది, గోదావరి బండ మీద అలా లోపలికి వెళ్ళేలాగా స్లాబ్ వేసి అక్కడ శని ఆదివారాల్లో అందరూ కూడా వెళ్ళి అక్కడ రెస్ట్ తీసుకోవడానికో, మన రామకి వైజాగ్ రామకృష్ణ బీచ్లో ఎలా ఉంటుందో అలా ఉండేలాగానే నాటి కమిషనర్ విజయరామరాజు నేను చేసి ఇరవై రెండు కోట్లు శాంక్షన్ చేయించి తీసుకొచ్చాం. అది కూడా టెండర్ల స్థానంలో ఉండిపోయింది. దాన్ని ఏమీ చేయలేదు. ఇక్కడ ఈట్ స్ట్రీటు, హ్యాపీ స్ట్రీట్ అని ప్రజలకు ఇష్టం లేని పనులు చేసి మార్గాన భరత్రామ్ ఈ రాజమండ్రిలో కార్పొరేషన్ యొక్క డబ్బు అంటే ప్రజల డబ్బు ఇష్టానురాజ్యంగా దుర్వినియోగం చేసి ఇక్కడ చేసే దానికి కారకుడు అయ్యాడు. అందరూ కూడా హ్యాపీ స్ట్రీట్ దగ్గర జనాలు అందరూ ఏమనుకుంటున్నారంటే, మీ ఇంట్లోంచి బయటికి రావాలంటే చిరాగ్గా ఉంది, రాలేకపోతున్నాం అని కోర్టుకు వెళ్ళారు. ఏకంగా నువ్వు చేసిన పని కోర్టుకు వెళ్ళేలాగా ఉండకూడదు. అలాగే ఈట్ స్ట్రీట్ అక్కడ నాలుగు దానికి నాలుగు వైపులా మహిళా కా హాస్టల్స్ ఉన్నాయి. వాళ్ళందరూ కూడా నైటు పొరుగుల నుంచి వస్తుంటే అక్కడ నాన్ వెజిటేరియన్ కౌంటర్ల దగ్గర ఆకతాయిలు మందు తాగి ఈ ఆడపిల్లలు వస్తుంటే చేతి పెట్టుకొని లాగుతున్నారు. ఇవన్నీ నువ్వు చేసిన పనుల వల్ల ప్రజలకు మంచి జరుగుతుందా చెడ్డ జరుగుతుందా అని చూస్తే ప్రజలందరూ ఇబ్బందికరంగానే ఉన్నారు. నువ్వు రాజమండ్రి మెయిన్ రోడ్లో అదొక చరిత్రాత్మకమైనటువంటి రోడ్డు, అది దానికి సెంటర్ లైట్ పెట్టావు. ఎవరిని అడిగి పెట్టావు? ముప్పై రెండు లక్షలు ప్రజల సొమ్ము దుర్వినియోగం చేశావు. ఆ వర్తకులందరూ కూడా గొడవ పెడితే నేను కమిషనర్ చెప్పి తీయించాను. మేము తీయించేస్తుంటే నువ్వు వచ్చేసి నేనే తీయించినా నేనే తీయించినాను, వేయించింది నువ్వే, తీయించినది నువ్వే. కాబట్టి ఆ ముప్పై రెండు లక్షలకి భరతరామ్ సమాధానం చెప్పే రోజులు వస్తున్నాయి. ఇంకా మీకు ఏంటంటే నువ్వు చేసిన పనులు, మన సుబ్రహ్మణ్య మైదానం ఎంతో చరిత్రాత్మకమైనటువంటి జవహర్లాల్ నెహ్రూ లాంటి వ్యక్తులే వచ్చి అక్కడ మీటింగ్ పెట్టిన సంగతులు ఉన్నాయి. దాన్ని నువ్వు ఏదో సుందరీకరణ పేరు కింద దాన్ని ఇరుకు చేసి పనికి దాని కింద చేసేసావు. అందు గురించి నువ్వు రాజమండ్రి సిటీలో ఎవడైనా డెవలప్మెంట్ అంటే రోడ్లు వైడనింగ్ చేయాలి, మంచి డ్రైన్లు కట్టాలి. అది మానేసేసి రోడ్లు ఇరుకు చేసేసావు నువ్వు. దానివల్ల డెవలప్మెంట్ కాదు, అది డెవలప్మెంట్ చెడగొట్టావు నువ్వు. కాబట్టి మేము వస్తే ఇవన్నీ కూడా చేసి తీరతాం. ఏంట
సార్, ఇప్పుడు రా రాజమండ్రిలో మేయర్గా మేయర్గా మీ భార్యను గెలిపించారు, మీరు ఎమ్మెల్సీ అయ్యారు, తర్వాత మీ కోడల్ని గెలిపించారు, ఇప్పుడు మీ అబ్బాయిని గెలిపిస్తున్నారు. మీ ప్రత్యర్థి అయిన మార్గాని భరత్రామ్ తండ్రి మీకు బాగా మిత్రుడు గతంలో మార్గాని నాగేశ్వరరావు గారు. ఇప్పుడు ఇద్దరు తండ్రుల మధ్య పోరాటం ఎట్లా, ఎవరు విజయం? ఇప్పుడు మీరు హ్యాట్రిక్ కోసం ప్రత్యక్ష రాజకీయాల్లో హ్యాట్రిక్ విజయానికి అప్పారావు గారు వ్యూహం రూపొందించారు. ఎట్లా సక్సెస్ అవుతుందా, ఎంత మెజార్టీ సాధిస్తారు?
ఇప్పుడు మార్గాని నాగేశ్వరరావు నేను మంచి మిత్రులను, ఒకే పార్టీలో పనిచేశాం. ఆయనది నాది ఒకటే వయసు.
ఆ వయసు కూడా గౌరవం ఇవ్వకంటే ఈ భరత్రామ్ సుబ్రహ్మణ్య మైదానంలో ఏదో ఇష్యూను నెపం పెట్టుకొని, ఒక వాలంటీర్ ఇష్యూని నెపం పెట్టుకొని చెప్పు తీసి కొడతానని చెప్పు గాల్లో చూపించాడు. అంటే నీ సంస్కారం నాగేశ్వరరావు నీకు ఇదే నేర్పాడా? నా కొడుకు అలా చేయడే. మార్గాన్ని నాగేశ్వరరావు నువ్వు అందరూ అన్నారు నీ తండ్రి వయసు మీద చెప్పు తీస్తావా అని అన్నారు. అంటే దాని అతను ఏమన్నాడంటే ఇంకా తీసాను కానీ కొట్టాలి అని అంట. ఆ పరిస్థితి నువ్వు భరతరాం సరిపోవు మాతోటి, ఏ ఏ కోణంలోనూ సరిపోవు. అందు గురించి నువ్వు మా ఇద్దరికీ నువ్వు మా వయసు ఒకటైనా గౌరవం ఇవ్వకుండా చేస్తున్నావు. ఇప్పుడు యుద్ధంలో దిగాం, దిగితే ఎవరో ఒకరే గెలుస్తారు కానీ ఇద్దరు గెలవరు. కాబట్టి ఖచ్చితంగా నేను చెప్తున్నాను, మేము ఉన్న మేయర్గా ఉన్నాం, ఎమ్మెల్సీగా ఉన్నాం, ఎమ్మెల్యే ఇప్పుడు ఉన్నాం. మాట్లాడితే ఎక్కడికి పోయారు ఎక్కడికి పోయారు ఎమ్మెల్యే అని అడుగుతావు. ఎక్కడికి పోవాలి? ఒక ఓటు ఎత్తే ముగ్గురు పనిచేస్తామని చెప్పాము. ఈవేళ అలాగే పని చేసుకుంటూ వచ్చాం. మాకు ఆ గౌరవం ఇస్తారు ప్రజలు. నాడు మేయర్ కూడా అపోజిషన్లో ఉండగానే గెలిచాం, మొన్న ఎమ్మెల్యే కూడా అపోజిషన్లో ఉండగానే గెలిచాం. ఇప్పుడు కూడా ఖచ్చితంగా ఎమ్మెల్యే మంచి మెజార్టీతో గెలుస్తాం. ప్రజలు ఆశీర్వదింతారు. అందరూ కూడా భయానక వాతావరణంలో ఉన్నటువంటి ప్రజలకి మేము హామీ ఇచ్చాం. మా హామీ మీద మా కుటుంబం మీద ఒక నమ్మకం ఉంది కాబట్టి ఖచ్చితంగా మా అబ్బాయిని మంచి మెజార్టీతో గెలిపిస్తారు.
Thank you very much Apparao గారు. అపజయం ఎరగని కుటుంబం మాది, ఆదిరెడ్డి అంటే ఒక బ్రాండు. దానికి అనుగుణంగానే అత్యధిక మెజార్టీతో ఈ ప్రత్యక్ష ఎన్నికల్లో మూడో విజయం ఖచ్చితంగా సాధిస్తూ ఉంటున్నారు. ఆల్ the best Apparao గారికి అండ్ ఆదిరెడ్డి వాసు గారికి. ఇది East news కోసం శంకర్ రాంబాబుతో రామనారాయణ.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news. ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.